ఇంత బంగారం మాటలు. అందుకే సోషల్ మీడియాలో కోట్ల మంది చూస్తారు, మీ టీవీలో ఎవడు చూడడం మానేశారు. మీ రేటింగ్లు పోతున్నాయి, మీ మార్కెట్ దిగజారిపోయింది. అంతే. నాకున్న ఫ్యాన్స్ ప్రపంచమంతా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో నాకున్న ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు పోస్టులు పెట్టడం, అది కోట్ల మంది చూడడం. నేను ఒక ముప్పై వీడియోలు చూశాను ఈ టూ త్రీ డేస్లో. మూడు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు ఉన్నోళ్ళు నేను పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడింది, లోకేష్ గురించి మాట్లాడింది తమ్నైల్ పెట్టి చూస్తే మూడు వేలు, ఐదు వేలు, ఎనిమిది వేలు సబ్స్క్రైబర్స్ ఉన్నోళ్ళకి పది లక్షలు, పదిహేను లక్షలు, ముప్పై లక్షలు, నలభై, ఇరవై ఏడు లక్షల వ్యూస్. ఎవరిని కంట్రోల్ చేయగలరు? ఇంక మీరు సోషల్ మీడియాని కంట్రోల్ చేయగలరా? అందుకనే ఇంక మొత్తం మెయిన్ ఛానల్ ఎవడు వాచ్ చేయడం మానేశాడు.